ఓ సాకి రే తేరా బినా భీ క్యా జీనా పూలంకి కళ్యాణ్. ఏంది మా బుడ్డోడు చిన్న పోయి కూర్చున్నాడు ఎందుకు? ఏందిరా గుండు, గుడ్లు పెట్టిన కూడా అట్లా కూర్చున్నావు?
ఆ నీ టాబ్లెట్ వేసి ఇద్దామని గుడ్డు పెడతావా?
అబ్బా నాకే పంచులేస్తాను అరసినాడా.
నువ్వు కూడా నాతో గుడ్లు పెడతావా తాత?
ఏయ్ నేను గుడ్లు పెడతారా, నువ్వేదో బాధతోటి ఉన్నావని నేను వచ్చి అడుగుతానా.
ఏ ఏం లేదు తాత, ఇవాళ నా పుట్టినరోజు.
సరే సరే.
ఈ ముసలోడు ఎందుకు వచ్చింది, ఎందుకు పోతాను?
గుండు ఏ గుండు, ఏందిరా ఏమో గిట్ల కూర్చున్నావు? పోడా ఏందిరా ఏమో రందిపోయి కూర్చున్నావు? అబ్బో ఓ పోడా, ఏమైందంటే ఏమో తలకాయ కిందకి వేసుకుంటాను మీరా?
ఎలా నా పుట్టినరోజు మామ?
అరే పుట్టినరోజు అయితే మంచి సంబరంగా ఉండాలి కానీ నువ్వేందిరా ఏమో తలకాయ కిందకి వేసుకొని బాధతో ఉన్నావు?
పొద్దున్న ఎవడెవడో వస్తాడు అని అడిగి పోతాడు. ఆ మొగిలి తాత కూడా వచ్చింది సైదులు మామ. ఎలా నా పుట్టినరోజు అంటే వందో రెండు వందలు ఇచ్చిపోతలేడు. ఈ కాడిచ్చి ఎవడు ఏం పని చెప్పినా చేయాలి నేను.
వీడు పొద్దున్న నుంచి అందరూ అట్లా అట్లనే పోయినా తిడతానంటే ఇక నేనన్నా డబ్బులు ఇచ్చిపోకపోతే వీడు తిడతాడన్నట్టు నన్ను కూడా. వీడికి ఐదు వందలు ఇచ్చిపోతా. అరే గాళ్ళందరితో నీకేం పనిరా, నేనున్నా కదరా, నీకేం బారా, ఇవాళ నీ పుట్టినరోజు అంతే కదా.
అంతే.
ఇగో నేను వాళ్ళ సొంటని కాదురా రే, కానీ ఎప్పుడు వాళ్ళు ఏం పని చెప్పినా చేయద్దు ఇక మరి నా ముచ్చటే నాలే, నేను చెప్పినట్టే నాలే. ఇక పట్టు, ఇగో నీకు ఐదు వందలు ఇస్తా. ఐదు వందలు పట్టుకొని పోయి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఈ ఐదు వందలు తీసుకో, బట్టలు కేక్ పట్టుకొచ్చుకో. కేక్ అయితే నాకే అందరికంటే ముందుగా పెట్టాలి మరి.
ఏ వద్దు మామ.
పోరడు అద్ద అద్ద అనుకుంటే తీసుకుంటాడు. అరే ఇక సాయంత్రం వస్తా మరి, ఇక కేక్ కట్ చేసినప్పుడు వస్తా, నాకు పని ఉన్నది పోయేస్తా.
సైదులు మామ మంచోడు, ఐదు వందలు ఇచ్చిండు ఇలా కేక్ కోసరే. సందీపన్న నువ్వు ఇక్కడున్నా?
ఎందుకురా?
నేను నీకోసం పొద్దంతా ఎతుకుతానా.
ఎందుకు చెప్పు.
ఎలా నా బర్త్డే పోయి కేకును బట్టలు తెచ్చుకుందాంపా.
గిన్ని పైసలు నీకెక్కడిరా?
నేను బడి లేనా పత్తెరవైనా.
గ్రేట్రా నువ్వు. సరే.
ఏం సందీప్ అన్న ఎవరు?
ఏ అది కాదురా, ఒక్కొక్కరు వస్తారు. మొదలుతుంది ఇట్రా.
వస్తానా వస్తానా.
అవును,
ఏ పచ్చి కేకేనా ఏమన్నా ఇది?
ఏమైంది పిల్ల, ఇంకెవరికి చెప్పలే?
చెప్పినా చెప్పినా సైదు తాత చెప్పినా.
ఒరే సైదులు వచ్చినాక మనకెక్కడ కేక్ దొరుకుతుందిరా?
అమ్మని అమ్మ గుండు పోరంది అలా పుట్టిన బర్త్డే కదా, పొద్దుగాల ఐదు వందలు ఇచ్చిన. పోడా నన్ను పిలవలేదు వీళ్ళందరినీ పిలిచినావు.
ఏ నీకోసమే వెయిట్ చేస్తున్నావురా.
అమ్మ వీడు నా కోసం
మా వీడు వచ్చిండా? వీడు వచ్చినాక ఇక మనకి కేక్ దొరకదురా ఇక.
అందరు మంచిగా పడవాలా? అరే నోట్లలో బిల్లగడ్డ కట్టుకున్నావా?
Happy birthday to you, happy birthday to you, happy birthday Aryan.
నాకే పెడతాడు ఇక కేక్. ఐదు వందలు ఇచ్చిన మంచి బట్టలు ఐదు అది చిన్నగా ఉన్నాయి కాబట్టి నువ్వు ఇలానే పెట్టింది, నాకు పెద్దగా పెడతారు. ఇది నాకే, ఇది నాకే. గుండు కూరలు ఇట్లా చేస్తానే నాకు పెద్ద కేక్ ఇస్తారు, ఇంకా వస్తున్నది. నాకంటే పైసలు ఎక్కువ వచ్చారు. మరి ఒక మగులుతుందా ఒక్క రూపాయలే అంటే ఇది కూడా నాకు పెట్టలేదు. ఇంకా బాగా ఇదంతా నాకే ఇక.
అరే
పైసలు ఇచ్చిందే నేను, ఒక్కొక్కరు పందులు తిన్నట్టు తిని నా ఇజ్జత్ తీసినట్టు నవ్వుతాను.
గుండు బాయ్ పోతారు.
ఉండుగా నన్ను గుదరించి డబ్బులు దొబ్బి నాకు ఏమి ఇయ్యలే, వాళ్ళకేమో కేక్ పెట్టినావు. ఎవరిని నమ్మద్దు, ఎవరికైనా చేయద్దు ఇంకోసారి.